ఒక జిత్తుల మారి నక్క కథ. ఒకప్పుడు ఒక అడవిలో ఒక జిత్తుల మారి నక్క ఉండేది. అది ఎప్పుడూ కొత్త కొత్త మాయలు చేసి జంతువులను మోసం చేసేది. ఒకరోజు ఆ నక్క వేటకు వెళ్ళి ఏదీ దొరకలేదు. ఆకలితో అలమటిస్తోంది. అప్పుడది అడవి అంచున ఉన్న ఒక రైతు పొలంలోకి వెళ్ళింది. అక్కడ ఒక కోడిపుంజు కనిపించింది. నక్క అనుకుంది, ఇది పట్టుకుంటే నాకొక వారం భోజనం దొరుకుతుంది అని జాగ్రత్తగా కోడిపుంజు దగ్గరకు చేరింది. కాని అదే సమయంలో ఒక కుక్క నక్కను చూసి గట్టిగా మొరిగింది. నక్క భయపడి వెంటనే ఒక చెట్టెక్కి దాగింది. కుక్క యజమాని వచ్చేసరికి నక్క అదృశ్యమైంది. నక్క తన ప్రాణం తప్పించుకుంది. కాని ఆకలి ఇంకా తగ్గలేదు. దాంతో అది ఒక కొత్త పన్నాగం వేసింది. దారి వెళ్ళే ఒక మేకను చూసి, అయ్యో, ఈ నది దగ్గర నీరు విషపూరితమైంది. నేనిప్పుడే చూశాను. తాగితే ప్రాణం పోతుంది అని అంది. మేక భయపడి నీరు తాగకుండా అక్కడ్నుంచి పరుగెత్తింది. అవకాశం చూసి నక్క ఆ నీటిలో ఉన్న చేపలను పట్టుకుని తినేసింది. ఆ రోజు అది పొట్ట నింపుకుంది. కాని చివరికి అడవి జంతువులు దాని మోసాలు తెలుసుకుని నక్కను బయటకు తరిమేశాయి. moral of the story ఏంటి అంటే, ఎంత తెలివిగా వంచన చేసినా నిజం ఎప్పుడో ఒకరోజు బయటపడుతుంది.